నడు.
హలో అందరికీ, welcome back to kutty and me vlogs. కుట్టిగాడి first video ఎవరైతే చూడకపోతే please go and check it. దాని కంటిన్యూ వీడియో ఇది. వాని బర్త్డే సెలబ్రేట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మేము జూకి వచ్చామన్నమాట. మైసూర్ జూ చాలా అంటే చాలా పెద్దగా ఉంది అసలు జూ అయితే. యాక్చువల్లీ అప్పుడప్పుడే నేర్చుకుంటున్నాడు వాడు యానిమల్స్ అన్నీ కూడా. ఆ జూలో చూసేసరికి వాడి ఎగ్జైట్మెంట్ అసలు మామూలుగా లేదు. ప్రతి యానిమల్ని డైరెక్ట్గా డైరెక్ట్గా చూసి వాటిని టచ్ చేయాలంత ఫీల్ చూసా చూశాను వాడి కళ్ళలో. చాలా మంచిగా అసలు ఎక్స్ప్రెషన్స్ అయినా కానీ వాడి అరుపులు కానీ చాలా మంచిగా అనిపించినాయి. ఫస్ట్ “ZOO“experience మంచి డెసిషన్ అనుకున్నాను నేనైతే. వాడి second birthday trip చాలా మంచిగా అనిపించింది జూకి తీసుకున్న తీసుకెళ్ళినందుకు. అసలు నేనైతే అసలు రిగ్రెటే ఫీల్ అవ్వలేదు. చాలా అంటే చాలా హ్యాపీ. వాడి అసలు వాడి ఎక్స్ప్రెషన్స్ కానీ వాడి హ్యాపీనెస్ కానీ అసలు ఎంత బాగుందో అసలు మీరే చూస్తారు. అసలు ఎన్ని ఎన్ని అరుపులు అసలు తెలుసా. ఎలిఫెంట్ చూడగానే వాడి అసలు ఎక్స్ప్రెషన్ చూడండి అసలు మీరు కూడా ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడో.
ఆ, దా. పిలువు గట్టిగా.
లయన్, టైగర్ వీటికి అప్పుడప్పుడే నేర్చుకుంటున్నాడు కదా.
పిట్టు పిలువు నాన్న.
యానిమల్స్ని చూడగానే వాడికి అసలు మంచిగా అనిపించింది అనమాట.
పిలువు లయన్ని. దా.
తర్వాత మేము ఇంకా లంచ్ చేయడానికి దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి ఇంకా మీల్స్ అలా ఆర్డర్ చేసి తిన్నామన్నమాట. నా వీడియోస్ నచ్చినట్లయితే please like and share and subscribe to my channel. Thank you.